నిలయ బిందు మండలవాసిని అహోయాగక్రమారాధ్య అహస్తర్పణ తర్పిత శ్రీదండనేతిస్థ ఆకాశరూపిణి శశిపన్నూకరాకాంత మండల పూజిత కళాత్మిక కళానాథ కావ్యాలాప వినోదిని సచామల రమావాణి సవ్య దర్శన సేవిత ఆదిశక్తి రమేయాత్మ పరమా భావనాకృతి అనేక కోటి
మన గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ ఆదిలక్ష్మి రాజ్యలక్ష్మి పోలేరమ్మ అమ్మవారి దేవస్థానంలో జరుగుతున్న శరన్నవరాత్రుల్లో భాగంగా ఐదవ రోజు ఈరోజు అమ్మవారికి వరలక్ష్మి అలంకరణ చేయడం జరిగింది. ఉదయం నుంచి కూడా విశేషంగా భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకుని వెళ్తున్నారు. అలాగే రెండోసారి నుంచి ప్రజలు కూడా ఆలోచన విధంగా నిర్వహించడం జరుగుతుంది. అలాగా అమ్మవారి
కోమలాంగీ గురుప్రియ స్వతంత్ర సర్వరంజ లజ్జారంభాది వందిత భవదావసదావిష్టే పాపారణ్యదవానల దౌర్భాగ్యతోల వాతోల జరద్వాంతర విప్రభ భాగ్యాబ్ధిచంద్రికా భక్త చిత్తకేకీ గణార్చన రోగ పర్వత దంభో మృత్యుదారుకుటారిక మహేశ్వరి మహాకాళి మహాగ్రాస మహాసన అపర్ణా చండికా చండ ముండా సురనిషూదిని చరాచరాత్మిక సర్వలోకేశే విశ్వధారిణి శివగదాత్రి సుభగా త్రయంబికా త్రిగుణాత్మిక స్వర్గాపవర్గదా శుద్ధ జపా పుష్పనిభాకృతి ఓజోవతీ రుద్ర యజ్ఞరూప ప్రియవ్రజ పరాకాశ ప్రాణద ప్రాణరూపిణి మార్తాండ భైరవారాధ్య మంత్రిణి నస్య రాజదు త్రిపురేశి జయసేన నిస్సై గుణ్యా పరాపర సత్య జ్ఞానానందరూప సామరస్య పర సత్యవ్రత సత్యరూప సర్వాంతర్యామిని సరి బ్రహ్మాణి బ్రహ్మ జనని బహురూప కులాజిత ప్రసవిత్రే ప్రచండాజ్ఞా ప్రతిష్టా ప్రకటాకృతి ప్రాణేశ్వరి ప్రాణదాత్రి పంచాశత్పీఠరూపిణి విశృంఖలా వివిక్తస్థ వీరమాతా వ్యప్రభు ముకుంద ముక్తి నిలయ మూల విగ్రహరూపిణి భావజ్ఞాపరోగాగ్ని భవచక్ర ప్రవర్తిని ఛందసార శాస్త్రసార మంత్రసార తలోల కార్యకారణ నిర్ముక్త కామకేళీ తరంగిత కనకనకతాటంక లీలా విగ్రహధారిణి అజాశయ వినిర్ముక్త ముక్త క్షిప్రప్రసాది రామ సుదాసుదే సంసార బంధ నిర్మగ్న సముద్ధరణ పండిత యజ్ఞప్రియ యజ్ఞహర్తే యజమాన స్వరూపిణి విద్రుమాభ వైష్ణవి విష్ణురూపిణి అయో నిర్యోని నిలయ కూటస్థ కులరూపిణి వీరగోష్ఠి ప్రియా వీర నైష్కర్మానాదరూపిణి విజ్ఞాన మోహిని ధరాధర సుధాధన్య ధర్మిణి ధర్మవర్ధిని లోకాతీత గుణాతీత సర్వాతీత సమాత్మిక బంధూక కుసుమ వృక్ష బాలా లీలా వినోదిని సుమంగళి సౌకరి శివేశాభ్యాసవాసిని సువాసిన ప్రేత.
హారతి ఇచ్చేవాళ్ళకు ఉండాలి. లోపలికి చేస్తున్నారు, బయటికి తేవడం లేదు. చెప్పారు పంతులు గారిని ఇక్కడ చూశారు, ఇవాళ పంతులు గారు వచ్చేసారు. ఇంటి దాకా ఉండాలి కదా. ఫలితం పూర్ణ పూర్ణ ఫలితం రావాలంటే హోమాలు చేసినా పూర్ణాహుతి అవుతేనే కానీ ఫలితం లేదు. అలాగే చేశారంటే అక్కడ హారతి ఇచ్చి స్వస్తి చెప్పిన తర్వాత లేచి అది అమ్మవారికి ఆ దృష్టిలో ఉంటుంది. ఎవరైనా సరే అక్కడ మీరే అక్కడ చెప్తాం. నేను మీకు ఏదైనా తేడా ఉంటే మాకు చెప్పండి, అది నేను వెళ్ళి చేస్తాను. ఏంటి బాబు కనపడలేదా? ఎక్కడ కనపడలేదు? ఏ మాంగారు చూసుకోకలేదా?
సుబ్బారాయుడు గారు ఎక్కడికో పక్కకి.
ఏకవారం దేవీనాం సంధ్యాయా మహోదిదయత్రగణదారూపో వేదవేదాభ్యోస్యం రహస్యం భక్తముత్తమం వామదేశ్వరమంత్రే ఉమామహేశ్వరం భావయమానాం నారాయణం సంపూర్ణం ఏతత్ఫలం నోత్యందగార్థం గణనాథం మహేశ్వరం నవరాత్రం వంశాభివృద్ధిరస్తు.
నాగనాథ మహర్షిభ్యో నమః. హరి ఓం. శ్రీ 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 ఆదిలక్ష్మి రాజలక్ష్మి పోలేరమ్మ అమ్మవారు గునుపూడి గ్రామదేవత అయినటువంటి అమ్మవారికి ఈరోజు ధనలక్ష్మి అమ్మవారిగా అలంకరణ చేయడం జరిగింది. సుమారు ఐదు లక్షల రూపాయలు భక్తులు కొంతమంది సమర్పించడం వల్ల ఈ అలంకరణ అనేది దిగ్విజయంగా పూర్తయింది. ఈ ప్రతి సంవత్సరం కూడా ఈ నవరాత్రుల్లో ధనలక్ష్మి అమ్మవారిని విశేషంగా అలంకరిస్తాము. అలాగే భక్తులు కూడా విరివిగా వచ్చి అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకుని అమ్మవారి కృపాకటాక్షాలకు పాత్రులయ్యారు. అలాగే కార్యనిర్వహణాధికారి, అలాగే రజక సంఘం సేవా సంఘం కూడా, ఆదిలక్ష్మి సేవా సంఘం వారు కూడా పూర్తిగా సహకరించి ఈ అలంకరణకి తోడ్పడ్డారు. ఈ అమ్మవారిని అమ్మవారు ఆ వాళ్ళందరినీ కూడా దిగ్విజయంగా కృపాకటాక్షాలు కలిగి ఎంతో పేరు ప్రతిష్టలో తీసుకువచ్చి ఈ గ్రామాభివృద్ధి జరిగి అమ్మవారి కృపాకటాక్షాలు ప్రతి ఒక్కరి మీద కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీ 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 ఆదిలక్ష్మి రాజలక్ష్మి పోలేరమ్మవారికి.